హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ మధ్య మీరు నాడు నేడు ఇవన్నీ చూసి ఆ స్కూల్స్ అవి బాగున్నాయి, లేకపోతే హాస్పిటల్స్ కొన్ని బాగున్నాయి, the way they were doing they are good అన్నారు. మరి అన్నీ మంచి అయినా కొన్ని మంచి చేస్తున్నాడు అతను చేస్తున్నాడు.
ఎప్పుడు ఎలాగుండాలంటే మనం సంక్షేమము ఉచితాలకు మధ్య వ్యత్యాసాన్ని మనం గుర్తించాలి.
అవును.
సంక్షేమం అంటే దానివల్ల సమాజం బాగుపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్స్ బాగు చేశారు, దానివల్ల ఏంటంటే పిల్లలకు మంచి ఫుడ్ దొరుకుతుంది, మంచి ఎక్విప్మెంటు, తర్వాత వాళ్ళకి యూనిఫామ్స్, బెంచెస్, విద్య.
అవును.
సో అదేంటంటే సమాజంలో ఒక విద్యార్థులు అన్న వాళ్ళు ఒక ఆస్తులుగా తయారవుతారు.
అవును.
కాబట్టి సమాజానికి అది ఉపయోగపడుతుంది. అలా కాకుండా మీరు మీ స్కూల్కి ఒక విద్యార్థిని పంపిస్తే నేను ఇన్ని డబ్బులు ఇస్తాను, లేకుంటే మీరు పర్టికులర్ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైతే మీకు సంవత్సరానికి 15,000 రూపాయలు, అదేంటంటే ఇండివిజువల్కి వెళ్తుంది. ఎప్పుడు కూడా గవర్నమెంటు సమాజం అభివృద్ధి ఎలా చెందాలన్నది చూడడం చాలా అవసరము. సమాజం అభివృద్ధి చెందాలంటే మీరు ఇండివిజువల్గా డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకు లైవ్లీహుడ్స్ ఇవ్వండి.
అవును.
ఏదైనా ఇది పని చేసి నేను ఒక చిన్న ఫ్యాక్టరీ పెడతాను, అందులో మీరు పని చేయండి, అందులోకి మీకు వేజెస్ వస్తాయి. దానివల్ల ఏంటంటే లాభాలు వస్తాయి, మీకు జీతాలు దొరుకుతాయి, అందువల్ల సొసైటీ ఇంప్రూవ్ అవుతుంది, తర్వాత గవర్నమెంట్కి కూడా రెవెన్యూ వస్తుంది. ఇలాగా సంక్షేమాలకి ఉచితాలకి మనం తేడా తెలియజేయాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ బస్సు ఫ్రీ పెట్టారు, మహిళలకు బస్సు ఫ్రీ అన్నారు తెలంగాణలో, అది అవసరం లేదు. గర్భిణీ స్త్రీలకు ఇవ్వండి బస్సు ఫ్రీ, దివ్యాంగులకు ఇవ్వండి, వృద్ధులకు ఇవ్వండి, విద్యార్థులకు ఇవ్వండి. సో అది జస్టిఫైడ్. కాబట్టి ఇది సంక్షేమము ఈ ఉచితాలకు మధ్య వ్యత్యాసం తెలుసుకొని వెళ్ళాలి.
అంటే ఇప్పుడు హెల్త్ ఎడ్యుకేషన్ అనేది జనరల్గా అందరికీ ఫ్రీగా ఉండాలి అనేది కదా జనరల్గా.
ఎస్,
వీళ్ళు ఇప్పుడు మా అక్కడ ఆంధ్రాలో పెట్టింది ఫ్రీ, అందరికీ ఫ్రీ కదా. గవర్నమెంట్ స్కూల్స్లో ఎవరు వెళ్ళినా ఫ్రీయే కదా,
గవర్నమెంట్ ఫ్రీ అండి. ఎందుకంటే మీరు గవర్నమెంట్ స్కూల్స్ బాగు చేస్తే ఖచ్చితంగా విద్యార్థులు మీ దగ్గరికి వస్తారు.
ఎవరైనా వస్తారు.
అలా చేయాలి. లేకుంటే మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మఒడి అన్నది మీరు గవర్నమెంట్ స్కూల్స్ పంపితే మీకు ఇస్తామంటే అది బాగుండేది. గవర్నమెంట్ ఇంత ఖర్చు పెడుతుంది.
అవును.
గవర్నమెంట్ చూస్తే ఒక్కొక్క విద్యార్థి మీద సుమారుగా I think 75,000 దాకా ఖర్చు పెడుతుంది సంవత్సరానికి. అంత ఖర్చు పెడుతున్నప్పుడు మనం గవర్నమెంట్ స్కూల్స్ని ఇంప్రూవ్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్లో అన్నీ ఫ్రీగానే ఉంటుంది. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్కి వెళితే మీకు ఫీజులు ఉంటాయి, తర్వాత వాళ్ళ బిల్డింగ్ ఫండ్ అంటారు, ఆ ఫండ్ అంటారు, ఈ ఫండ్ అంటారు, ఫైనల్గా చాలా వసూలు చేస్తారు.
అవును.
కాబట్టి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెన్సెస్ పెరిగిపోతాయి పబ్లిక్కి.
అవును.
సో అదేవిధంగా ఇప్పుడు మీరు ఆరోగ్యశ్రీ ఇస్తున్నారు, కానీ నేననేది ఏంటంటే ప్రజలందరికీ కూడా ఆరోగ్య బీమా కల్పించండి.
అవును.
ఆర్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో, ప్రైమరీ హెల్త్ సెంటర్ కావచ్చు, కమ్యూనిటీ సెంటర్స్ కావచ్చు, డిస్ట్రిక్ట్ హెల్త్ సెంటర్స్ కావచ్చు, వీటన్నింటినీ బాగు చేయగలిగితే, అక్కడ మంచి ఫెసిలిటీస్ కనుక మనం క్రియేట్ చేయగలిగితే, సో ఇక ప్రైవేట్ అన్న కాన్సెప్ట్ ఉండదన్నమాట.
అవును.
బట్ ఈ ఆరోగ్య బీమా అంటున్నారు, ఆరోగ్య బీమా కూడా ఫ్రాడే కదా సార్. ఈ మధ్యకాలం దాని మీద స్కాముల మీద స్కాములు ఉన్నాయి కదా.
స్కాములు లేనేంటి ఇదే ఉంటుంది సార్. అంటే ఎవరు దాన్ని ఆపరేట్ చేస్తున్నారు, దాన్ని ఎలా చేస్తున్నాం అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది.
అంటే అన్ఫార్చునేట్గా మన దేశంలో దేని మీద ఒక కంట్రోల్ కానీ సూపర్విజన్ కానీ లేదు.
లేదు, ఏంటంటే ఒక స్కీమ్ వచ్చిన తర్వాత దాని గురించి ఇనీషియల్గా పెద్ద ఈవెంట్ లాగా కండక్ట్ చేస్తారు, ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి. ఆ తర్వాత ఏమంటే దాని మీద మానిటరింగ్ ఉండదు. అందువల్ల ఏంటంటే ఒక డిపార్ట్మెంట్ అన్ని స్కీమ్స్ మానిటరింగ్ దీని గురించి, అది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అవ్వకూడదు, అది పబ్లిక్ మానిటరింగ్ ఉండాలి. అందుకనే మేము జై భారత్ నేషనల్ పార్టీ, మీరు మళ్ళీ ఎలాగా వస్తానన్నారు, ఇందులో ప్రతిదీ కూడా పబ్లిక్కే చేయాలన్నది కాన్సెప్ట్. అంటే పబ్లిక్ కమిటీస్ అవి మానిటర్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే వీటిలో ఉన్న ఈ స్కాములు జరిగేదానికి ఆస్కారం తక్కువగా ఉంటుంది అన్నది ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళాను. తిరిగాను మళ్ళీ అనేక విషయాలు, స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి కూడా మళ్ళీ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయడము ఇదంతా కూడా చేస్తూ వచ్చాము, విలేజెస్లో తిరుగుతున్నాం. కాబట్టి ఇప్పుడు ఏమైపోయిందంటే ఎప్పుడైతే ప్రస్థాపిత పార్టీలు అవే ఫేసెస్ ఈరోజు డిక్లేర్ చేశారు 118 సీట్లకు తెలుగుదేశం జనసేన వాళ్ళు, చూస్తే మీరు ఒకసారి అనలైజ్ చేస్తే సేమ్ ఫేసెస్ అవే వాళ్లే మళ్ళా ఎమ్మెల్యేలు. అంటే కొత్త నాయకత్వం లేదా, ప్రజల ఆస్పిరేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు
చూడలేదు సార్, కొత్త నాయకత్వం ఉంది సార్. ఎన్ఆర్ఐలు చాలా నలుగురు ఐదుగురు ఉన్నారు, వందల కోట్లు పెట్టి ఎన్ఆర్ఐలను మాత్రమే తీసుకొచ్చి పెట్టి.
ఎన్ఆర్ఐలు కొంతమంది వచ్చారు. అంటే మళ్ళా మా ఎలక్టరల్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మళ్ళా చేస్తూ ఒక కొత్త భావాలను తీసుకొస్తామన్న వాళ్ళు కూడా ఈ విధంగా మళ్ళా కాంప్రమైజ్ అయిపోయి ఇదే పాలిటిక్స్ అన్న దానికి వస్తే మరి ఒక కొత్త ప్లాట్ఫామ్ అన్నది ఒకటి ఉండాలి అన్నది నాకు అనిపించింది.
అంటే ఇప్పుడు మనకి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో సార్, వీళ్ళు ఇంత పొలిటికల్ పార్టీస్ ఇవన్నీ ఉన్నాయి, అందరూ డబ్బులు ఖర్చు పెట్టే చేస్తున్నారు. మనం ఎంతవరకు చేయగలం, ఎలా చేస్తానని ధైర్యం, మీ ధైర్యం ఏంటి? ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు కూడా డబ్బులు పెట్టేవాళ్ళు అనుకోండి, కమ్యూనిస్టులు జనరల్గా డబ్బులు పెట్టేవాళ్ళు కాదు, వాళ్ళేమీ అక్కడ స్పందన లేదు ఆంధ్ర రాష్ట్రంలో. బీజేపీకి డబ్బులు పెట్టినా స్పందన లేదు. ఇటువంటి టైంలో మీరు వచ్చి ఏం చేయగలరు? అంతకుముందు జేపీ గారు వచ్చారు, జేపీ గారు వచ్చి కొంత చేశారు, బట్ ఆయన ఒక సీటు గెలిచారు కానీ మిగతా చోట్ల స్పందన లేదు. మీరు సడన్గా వచ్చి ఇంకా హార్డ్లీ ఇంకా 2 months కూడా లేదు టైము. ఈ టైంలో ఎంతవరకు మీరు అచీవ్ చేయగలరు? ఎన్టీ రామారావుకి 8 నెలలు పట్టింది,
అది ఒక ఫినామినా ఎన్టీఆర్ గారు.
చిరంజీవి గారు ట్రై చేస్తే 9-7 నెలలకి ఆయన కుదరలేదు. బట్ మీరు ఈ 3 నెలల్లో ఏం సాధిద్దాం?
మాదేంటంటే బేసిక్గా ఎలక్షన్లు ఈ సీట్లు అన్నది మెయిన్ కాదు, ఇది లాంగ్ డ్రాన్ బ్యాటిల్. మేము ఎప్పుడు కూడా ఇంకో 10-15 సంవత్సరాలకి ఇది ముందు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనే మొదలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆలోచనలు ముందుకు తీసుకుందాం, తర్వాత మిగతా పార్టీలన్నింటినీ కూడా అభివృద్ధి ఆధారిత మేనిఫెస్టోలు తయారు చేసే విధంగా వాళ్ళను మన దీంట్లోకి లాగాలి అన్నది, అంటే గెటింగ్ ఇన్ టు ట్రాప్ అంటారు కదా.
అవునవును.
అందుకనే వీళ్ళందరూ పొత్తులు వీటి గురించి బిజీగా ఉన్నప్పుడు మేము 15 రోజులు రాత్రి 2 గంటల వరకు ప్రతిరోజు కూర్చొని తయారు చేసింది మా మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోని ప్రజల్లోకి ముందు తీసుకెళ్ళాం.
అది మొత్తం కూడా అభివృద్ధి, ఉపాధి ఈ రెండిటి మీద. ఎక్కడ ఉచితాల గురించి మాట్లాడలేదు మేము. సంక్షేమం గురించి మాట్లాడాం కానీ ఉచితాల గురించి మాట్లాడలేదు. సో ఈ విధంగా మేనిఫెస్టోలు కనుక తయారవుతే అన్ని పార్టీలు రానివ్వండి, అభివృద్ధి గురించి మాట్లాడే పార్టీలు వస్తే బాగుంటుంది. ప్రజా గొంతుకలు వినిపించాలి. ఇప్పుడు మీరు చూస్తే అసెంబ్లీలో పార్టీ గొంతుకలు వినిపిస్తున్నాయి తప్ప ప్రజా గొంతుకలు వినపడడం లేదు. ప్రజల ఇష్యూస్ లేదు,
పార్టీ గొంతుకలు కూడా కాదు, పర్సనల్ గొంతు.
పర్సనల్ గొంతుకలే వినిపిస్తున్నాయి. ఆ పర్సనల్లో వాళ్ళ వొకాబులరీ, తర్వాత వాళ్ళ పదజాలం, వాళ్ళ పద సాహిత్యం, వాటిలో వాళ్ళకున్న పట్టు, ఇవన్నీ కూడా చూసే అవకాశం జరుగుతుంది. ఎందుకంటే అవగాహన అన్నది చాలా ముఖ్యం. అందుకనే మేమేమంటున్నామంటే మా మేనిఫెస్టోలో ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ట్రైనింగ్ సెషన్స్ ఉండాలి అన్నది అంటాం. ఇప్పుడు సివిల్ సర్వీసెస్లో మేము వెళ్ళినప్పుడు మాకు 2.5 సంవత్సరాలు ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత 35 సంవత్సరాలు మేము పనిచేస్తాం. ఓకే, ఇది 5 సంవత్సరాలు పనిచేసినా కనీసం ఒక నెల ట్రైనింగ్ ఇవ్వండి. రాజ్యాంగం అంటే ఏంటి, ప్రొసీజర్స్ ఏంటి, మనం ఎలా బిల్లులు ప్రవేశపెట్టాలి, ఏ విధంగా ఆ సమయం ఏదైతే ఉందో దాన్ని కన్స్ట్రక్టివ్గా ఎలా వాడాలి సమయానికన్నా, ఇవన్నీ కూడా చెప్పాం. సో ఈ విధంగా ఒక కన్స్ట్రక్టివ్ సైడ్గా ఆలోచనలు తీసుకువెళదామన్నది మెయిన్గా జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఆ తర్వాత గ్రామ స్వరాజ్యము, డీసెంట్రలైజ్డ్ పాలిటిక్స్. అందుకనే మేమేం చెప్తున్నామంటే మా మేనిఫెస్టోలో ప్రతి నియోజకవర్గానికి 1000 కోట్ల రూపాయలు కేటాయించాలి సంవత్సరానికి, ప్రతి గ్రామ పంచాయతీకి 1 కోటి రూపాయలు కేటాయించాలి. అంటే 5 సంవత్సరాల్లో ఒక కాన్స్టిట్యుయెన్సీకి, నియోజకవర్గానికి 500 కోట్ల రూపాయలు వస్తాయి. ఆ 500 కోట్లు ఎలా ఖర్చు పెట్టాలన్నది ఎమ్మెల్యే నిర్ణయించడు, ఆ కమిటీలు నిర్ణయిస్తాయి. కాబట్టి ఒక 500 కోట్లను ఒక్కొక్క నియోజకవర్గానికి మనం పెట్టగలిగితే అన్ని నియోజకవర్గాలు బ్రహ్మాండంగా డెవలప్ చెప్తుంది. ఇప్పుడు ఎలా ఉంటుంది, ఎమ్మెల్యే సీఎంకు ఏమన్నా సంబంధం ఉంటే ఓన్లీ ఆ నియోజకవర్గం మాత్రమే అభివృద్ధి చెందుతుంది. ఇంకా ప్రతిపక్ష ఎమ్మెల్యే అక్కడి నుంచి వచ్చాడంటే ఇంకా ఆ నియోజకవర్గాన్ని మర్చిపోవచ్చు మనం. కానీ అలా కాకుండా మొత్తం రాష్ట్రం అభివృద్ధి చెందాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలి, ప్రతి గ్రామంలో చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. ఈ కాన్సెప్ట్స్తో మనం ముందుకు తీసుకొచ్చామన్నమాట. సో ఇది ఒక కొత్త ఆలోచనను ముందుకు తీసుకువెళదామన్న భావాలతో ముందుకొచ్చాం మేము.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైనంత వరకు కమ్యూనిస్ట్ పార్టీలు రఫ్గా ఇలాంటి ఆలోచనలోనే ఉంటారు వాళ్ళు. అంటే దాన్ని ఆచరణలో పెట్టలేదనేది నేను ఒప్పుకుంటాను, కానీ వాళ్ళ ఆలోచన మనం అభివృద్ధి చేసుకోవటం, ఇండస్ట్రియలైజ్ చేసుకోవటం, సంపాదించుకోవాలి తప్ప ఉచితం తీసుకోకూడదు అనేది వాళ్ళ ఆలోచన నాకు అర్థమైనంత వరకు. మరి అలాంటి వాళ్ళతో మీరు ఎందుకు కలవలేకపోయారు? కలవటం కానీ మాట్లాడతాను.
ఏమవుతుందంటే మొన్న సిపిఐ సిపిఎం పార్టీలు రాష్ట్ర సమ్మేళనం జరిపాయి విజయవాడలో. అందుకు నన్ను కూడా పిలిచారు, నేను కూడా వెళ్ళాను. వెళ్ళి అందులో మాట్లాడాము. అందులో ముఖ్యంగా మన ప్రత్యేక హోదా గురించి కూడా చర్చించాం మేము. ఆ తర్వాత వచ్చేసి సమకాలీన ఐడియాస్ ఏవైతే ఉన్నాయో మళ్ళా కూర్చుందామని వాళ్ళు అన్నారు. నో ప్రాబ్లం, ఎందుకంటే సమానమైన ఆలోచనలు తర్వాత అభివృద్ధి దిశగా వెళ్ళే వాళ్ళందరూ కలవడంలో దాంట్లో ఏమీ ఇది లేదు. ఎందుకంటే జనతా ఎక్స్పెరిమెంట్ మీకు తెలుసు, 1977 సంవత్సరంలో జయప్రకాష్ లోక్నాయక్ గారి ఆధ్వర్యంలో అనేక పార్టీలు కలిసి అప్పుడు ఏదైతే వెరీ స్ట్రాంగ్ ఉన్న కాంగ్రెస్ని ఇందిరాగాంధీ గారి లాంటి నాయకత్వాన్ని ఎదుర్కొన్నారు, ప్రజలు స్పందించారు. సో ఆ విధమైన అవకాశం కూడా ఉన్నప్పుడు సమ విచారధార ఉన్న వాళ్ళందరూ కూడా ఒక చోటికి రావడం కూడా ఒక రకమైన ఇది. కాబట్టి అక్కడ మొదలైంది, చూద్దాం అది భావితరాల్లో ఏ విధంగా ముందుకు వెళుతుంది అన్నది కూడా.
సరే.